హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ప్రిపేర్ అవుతున్నారు? ముఖ్యంగా ఈ ఏపీపీఎస్సీ ఎగ్జామ్స్లో డేట్ తెలియకోకుండా చదవాలంటే ప్రతి ఒక్కరికి బేజారి, ఇంట్రెస్ట్ అనేది రాదు. ఇటువంటి సమయాన్ని చాలామంది యూట్యూబ్ ఛానల్ వాళ్ళు, కోచింగ్ సెంటర్ వాళ్ళు క్యాచ్ చేసుకోవాలని మెంటర్షిప్ ఇస్తాము, బిట్స్ ప్రాక్టీస్ ఇస్తాము, మా యాప్ తీసుకోండి, మా ఆన్లైన్ కోచింగ్ తీసుకోండి అని చాలామంది అంటుంటారు. సో ఇటువంటి వారితో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంతకుముందు వాళ్ళు చెప్పిండి ఎంతమందికి జాబులు వచ్చినాయనే ఒక్క విషయాన్ని బాగా గట్టిగా ఆలోచించి జాయిన్ కాండి. అనవసరంగా డబ్బులు మాత్రము వేస్ట్ చేసుకోవద్దండి. నేను చెప్పొచ్చేది ఇదే మెయిన్. మనం ఎప్పుడైనా కానీ డిసప్పాయింట్లో ఉండి నిరాశ నిస్పృహలో ఉన్నప్పుడే మిగతా వాళ్ళు మనల్ని మైండ్ డైవర్ట్ చేస్తారు. అనవసరంగా అయితే డబ్బులు వేస్ట్ చేయొద్దండి. ఎవరైనా కోచింగ్ సెంటర్ వాళ్ళు కానీ యాప్ కానీ ఏదైనా కానీ మీరు చెప్పింటే ఎంతమందికి జాబులు వచ్చినాయని ఒక్కసారి పర్సనల్గా ఎంక్వైరీ చేసుకొని జాయిన్ కానీ మీకు ఉపయోగం ఉంటుంది. నా బెస్ట్ సజెషన్ ఏమంటే ప్రిపరేషన్లో ఏమన్నా రెండు పబ్లికేషన్లు తీసుకొని బాగా శుచి శుభ్రంగా ఆ లాస్ట్ నుంచి ఈ లాస్ట్ వరకు బాగా చదవండి. ఖచ్చితంగా మనము ముందంజలో ఉంటామని నేను భావిస్తున్నాను. ముఖ్యంగా చెప్పొచ్చేది ఏమంటే ఈ కోచింగ్ సెంటర్ మాయలో మాయలో పడి మీ క్రియేటివిటీని కూడా మీరు కోల్పోతున్నారు. అంటే వాళ్ళు చెప్పిన యాంగిల్లోనే వస్తాయనే భ్రమలో చాలామంది ఉంటారు. అలా కాకుండా మనము సొంతంగా క్రియేటివిటీగా ఆలోచించినప్పుడే గ్రూప్ టూ అందులోనూ ఎగ్జిక్యూటివ్ జాబ్ కొట్టాలంటే కొంచెం ఓపిక ఉండాలి. నేను కూడా ఫస్ట్లో ఎనిమిది నుంచి పది గంటలు చదివేవాడిని. ఇప్పుడు కొంత డేట్ తెలియక ఇంట్రెస్ట్ కొంత తగ్గింది. ఒక ఐదు నుంచి నాలుగు గంటల వరకే, నాలుగు గంటల సేపు అట్లా కేటాయించగలుగుతున్నాను. సో ఇవన్నీ బేరీజు వేసుకొని మనం కూడా మా మనకెట్లుంటే మిగతా వాళ్ళకి అట్లే ఉంటాయి. అంటే మనమేం పెద్ద ఐన్స్టీన్ సూపర్ మ్యాన్లు కాదు కదా, రోజుకి పదహారు గంటలు ఇరవై గంటలు చదువుతామని చాలామంది చెప్పుకుంటుంటారు. అది వాస్తవం ఎంతో నిజమెంతో వాళ్ళకే తెలుసు. నేను చెప్పేది ఏమంటే కోచింగ్ సెంటర్లో మాయలో పడుకోకుండా మన సొంత క్రియేటివిటీ ఆలోచించుకొని చదువుతాము. ఇలా రిలాక్స్గా ఉన్నప్పుడు, కొంచెం ఆఫీస్ లంచ్ టైం ఉన్నప్పుడు ఇక్కడ ఉయ్యాల ఉంది, అప్పుడప్పుడు నేను బాగా ఉయ్యాల ఊగితే బాగా రిఫ్రెష్ అవుతాను. సో ఇట్లా ఏదన్నా మీకు కూడా కొంచెం చదువు మధ్యలో ఏదన్నా రిఫ్రెష్గా అట్లా అట్లా ఆలోచించి ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ చదవండి. మామూలే బేజారు విసుగు అన్నీ వస్తుంటాయి, తప్పదు, చదువుతూ ఉండాల. నచ్చితే గిన లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ simhapraveenkumar. ఏమన్నా సందేహాలు ఉంటే గిన కింద మెసేజ్ చేయండి, వీలైతే నేను కూడా మీకు రెస్పాండ్ అవుతా. Thank you.